అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగభూషణం, ఇమ్మిడిశెట్టి నాగభూషణం. నేను అమ్మ ఫౌండేషన్ను స్థాపించి సుమారు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సమాజానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాల్లోని మా అమ్మ ఫౌండేషన్ను ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని మేము ముందుకు నడిపిస్తున్నాం. మాతో పాటు మండపేట ఆర్యవైశ్య సంఘం పెద్దలు, అలాగే వైశ్య యూత్ పెద్దలు అందరూ కలిసి ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారు పదిహేను సంవత్సరాల మట్టి మేము చేసుకుంటూ వస్తున్నాము. అలాగే వేసవికాలంలో దాహార్తి తీర్చడానికి మజ్జిగ వితరణ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం కాకినాడ రోటరీ క్లబ్ వారి సహకారంతో మేము మండపేటలో మండపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఈ బ్లడ్ క్యాంపు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ సమయంలో ఇవ్వటం వల్ల ఏప్రిల్ మే నెలలో రక్తం కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, అలాగే మా గౌరవాధ్యక్షులైనటువంటి కాలకూరి గొల్లబాబు గారు ప్రోత్సాహంతో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అమ్మ ఫౌండేషన్లో భాగంగా గానుగుల వెంకట్రావు గారిని ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఆయనకి మేము ఈ- ఈరోజు వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. కొత్తగా అలర్ట్ అయినటువంటి మండపేట ఆర్య సంఘం పిఎస్టీలు, అలాగే వైశ్య పిఎస్టీల చేతుల మీదుగా మేము ఇక్కడ ఈ వీల్ చైరు మా ఆప్తమిత్రులు, స్నేహితులైనటువంటి చందవోలు శ్రీనివాస్ గారు, IT scene గారు అంటారు, ఆయన స్పాన్సర్ చే చేసిన ఈ వీల్ చైరు మా పెద్దలందరి సమక్షంలో గానుగుల వెంకటరావు గారికి ఈరోజు ఆ, బహుకరించడం జరిగింది.